ప్రభా, నాకొచ్చే అమ్మాయి నాకెంతో ఇష్టమైన రాజకీయ నాయకుడు జగన్మోహన్ రెడ్డి కాబట్టి నాకు పులివెందుల నుంచి కావాలి. నాకు ఇంకోటి, ఆ అమ్మాయి నాకు వైఎస్ భారతి లాగా కట్టు బొట్టు అంతా అట్లా ఉండాలి నాకు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
ఆ ప్రార్థన ఉదయం చేశాను. రాత్రి 11 గంటలకు ఒక ఫోన్ వచ్చింది పులివెందుల నుంచి. ఆయన ఎవరో నాకు తెలియదు, కాసిరెడ్డి అంకుల్ అని ఆయన ఫోన్ చేశారు. ఆ సంబంధం చూడగానే నాకు ఎందుకో సమాధానంగా ఈ అమ్మాయి నీ కొరకే పుట్టింది అన్నట్టుగా నాకు దేవుడు నమ్మకాన్ని ఇచ్చినాడు. ఒక నెలలో పెళ్ళి అయిపోయింది, అంతా అయిపోయింది. మేము అనుకున్నాం ఒక సంవత్సరం పిల్లలు వద్దులే, కొన్ని రోజులు ఎంజాయ్ చేద్దాము.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
కొద్దిమంది అంటా ఉంటే పెళ్ళైంది ఇంకా పిల్లలు లేరా, ఇంకా పిల్లలు లేరా అంటే సరే అని చెప్పి ప్రెగ్నెన్సీ రాలేదు. ఇంకా ఆ నెల రోజుల ప్రయత్నానికే మేము అలసిపోయినాము. ఇంక ఇట్లా కాదని ఆ రోజు రాత్రి మేము ఇంట్లో పడుకొని ఉన్నప్పుడు రాత్రి నాతో దేవుడు ఇంకా తోస్తా ఉన్నాడు, లే లే లే.
కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మాస్ వాళ్ళకైతే అర్థం కాదు. మినిమం డిగ్రీ చదువుకున్న వాళ్ళకి, ఐఏఎస్ ఐపీఎస్ పెద్ద పై స్థాయి వాళ్ళకైతేనే అర్థం అవుతుంది.
ఇంకా ఆ రోజు మళ్ళీ టెస్ట్ చేస్తే పాజిటివ్. మిరాకిల్, అది అద్భుతం.
అద్భుతం, ఫంటాస్టిక్.
అంటే ఎస్.